నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా దివ్యాంగుల పెన్షన్ తీసుకునేటువంటి దివ్యాంగులు చాలామంది కూడా, సార్ ఇప్పటికే మాకు udid card అందడం అనేది జరిగింది, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మళ్ళీ పెన్షన్ల వెరిఫికేషన్ కోసము sadarem సర్టిఫికేట్ను ఇక్కడ రీఅసెస్మెంట్ చేయడం అనేది జరిగింది. ఈ రీఅసెస్మెంట్ చేసిన సందర్భంలో మాకు పర్సంటేజీ పెరిగింది, కాబట్టి మళ్ళీ మేము udid card కోసం అప్లై చేసుకోవాలా అని కొంతమంది అడుగుతున్నారు. మరికొంతమంది సార్ మాకు పర్సంటేజీ తగ్గింది, మళ్ళీ మేము అప్లై చేసుకోవాలా అని మరికొంతమంది అడుగుతున్నారు. ఈ విధంగా udid కార్డుల కోసము ఆంధ్రప్రదేశ్ నుంచి చాలామంది మనకు కామెంట్ రూపంలో అడగడం అనేది జరుగుతుంది. వారందరికీ తెలియజేసేది ఏంటి అంటే, udid card కోసము ఆంధ్రప్రదేశ్లోని ప్రజలు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాలా లేదా చేసుకోకపోయినా కానీ ప్రభుత్వమే వారికి పంపిణీ చేస్తుందా, పంపిణీ చేసినట్లయితే ఏ విధంగా పంపిణీ చేస్తుంది, ఏ విధంగా udid కార్డులు దివ్యాంగులకు చేరడం అనేది జరుగుతుంది అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ముందుగా మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి డిసడ్వాంటేజ్ పీపుల్ అంటే ఇక్కడ పేద ప్రజలకు సంబంధించి పేద ప్రజలలో దివ్యాంగులు కానివ్వండి, ఒంటరి మహిళలు కానివ్వండి, ఇక్కడ వితంతు మహిళలు కానివ్వండి, ఇక్కడ వృద్ధులు కానివ్వండి, గీత కార్మికులు కానివ్వండి, చేనేత కార్మికులు కానివ్వండి, ఎయిడ్స్ బాధితులు కానివ్వండి, ఫైలేరియా బాధితులు కానివ్వండి, ఈ విధంగా డిసడ్వాంటేజ్ పీపుల్కు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎలాంటి సంక్షేమ పథకాలను చేపట్టినా లేదా ఇప్పటికే ఉన్న సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ తీసుకువచ్చినా కానీ వాటి వివరాలను ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే, మీరు ఎలర్ట్గా ఉండాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంలో భాగంగా దివ్యాంగుల కేటగిరీలో ఎనిమిది లక్షల మంది దివ్యాంగులు ఇక్కడ పెన్షన్లను పొందడం అనేది జరుగుతుంది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇక్కడ దివ్యాంగులకు పర్సంటేజీతో సంబంధం లేకుండా ఆరు వేల రూపాయల పెన్షన్ను ప్రతి నెల దివ్యాంగులకు అందించడం అనేది జరుగుతుంది. దీనితో పాటుగా ఇక్కడ పూర్తి స్థాయి వైకల్యం కలిగినటువంటి వారికి, వందకు వంద శాతం వైకల్యం కలిగినటువంటి వారికి, మంచంలో లేవలేకుండా ఉన్నటువంటి వారికి, వీల్ చైర్కే పరిమితమైనటువంటి వారికి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా నెలకు పదిహేను వేల రూపాయల రూ పదిహేను వేల రూపాయలను వారికి పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఈ విధంగా పెన్షన్లు పెంచిన సందర్భంలో వారికి కొన్ని విజ్ఞప్తులు రావడం అనేది జరిగింది. దివ్యాంగుల కేటగిరీలో గత ప్రభుత్వంలో చాలామంది కూడా చాలామంది కూడా నకిలీ దివ్యాంగులు నకిలీ సర్టిఫికేట్లను తీసుకొచ్చుకొని ఆరు వేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు ఇప్పుడు పొందుతున్నారు. వీళ్ళని నివారించవలసినటువంటి అవసరం ఉంది, బోగస్ వికలాంగులను ఏరివేయాలి అని చెప్పేసి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తులు రావడం అనేది జరిగింది. ఆ విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వము ఇక్కడ ఆరు వేల రూపాయలను, పదిహేను వేల రూపాయలను దివ్యాంగుల కోటాలో పెన్షన్లు పొందుతున్నటువంటి వారిలో బోగస్ దివ్యాంగులను ఏరివేయడానికి పెన్షన్ల వెరిఫికేషన్ను చేపట్టడం అనేది జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. ఈ పెన్షన్ల వెరిఫికేషన్ చేపట్టేటప్పుడు ఇక్కడ ఎనిమిది లక్షల మంది దివ్యాంగులు sadarem సర్టిఫికేట్లు కలిగి ఉన్నారు. sadarem సర్టిఫికేట్లు కలిగి ఉన్నటువంటి వారికే ఈ దివ్యాంగుల పెన్షన్ వస్తుంది. ఇక్కడ నకిలీలను ఏరివేయాలి అంటే వారికి ఉన్నటువంటి sadarem సర్టిఫికేట్ను మళ్ళీ రీఅసెస్మెంట్ చేస్తేనే వాళ్ళ యొక్క వైకల్యం అనేది బయటపడుతుంది. దానివల్ల ఇక్కడ ఎనిమిది లక్షల మంది దివ్యాంగుల sadarem సర్టిఫికేట్లను రీఅసెస్మెంట్ చేయడం అనేది జరిగింది. ఈ రీఅసెస్మెంట్ అనేది ఎనిమిది లక్షలలో ఇప్పటికీ ఆరు లక్షల మంది దివ్యాంగులకు చేశారు. ఇంకా రెండు లక్షల మంది దివ్యాంగులకు చేయవలసి ఉంది. అయితే ఈ రీఅసెస్మెంట్ చేపట్టక ముందే అంటే రెండు వేల పదిలో ఉమ్మడి మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా ఉన్నప్పుడు ఇక్కడ sadarem సర్టిఫికేట్లను ఇష్యూ చేయడం అనేది జరిగింది. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు sadarem సర్టిఫికేట్లు కలిగినటువంటి వారికి sadarem సర్టిఫికేట్ల డాటాను బేరీజ్ చేసుకొని కేంద్ర ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంటు ఇక్కడ udid కార్డులను ముద్రించి దివ్యాంగుల ఇంటికి మొదట్లో అంగన్వాడీల ద్వారా పంపించింది. ఆ తర్వాత అంగన్వాడీలు మాకు కరోనా వస్తుంది అని వాళ్ళు రిటర్న్ చేయడంతో పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా udid కార్డులను వికలాంగుల ఇంటికి పంపించడం అనేది జరిగింది. ఈ విధంగా udid కార్డులను sadarem డేటాతోటి తయారు చేసి ఇంటికి పంపించడం వల్ల ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇక్కడ పెన్షన్ల వెరిఫికేషన్ జరిగే నాటికే చాలా మందికి కూడా ఇక్కడ udid కార్డులు అందడం అనేది జరిగింది. వారి దగ్గర udid కార్డులు చాలా మందికి ఉన్నాయి, మరికొంత మరికొంతమందికి అందవలసి ఉంది. కానీ ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వము మళ్ళీ sadarem రీఅసెస్మెంట్ను చేయడం మొదలు పెట్టగానే ఈ sadarem రీఅసెస్మెంట్ వెళ్ళినటువంటి వారికి కొంతమందికి నలభై శాతం కంటే తక్కువగా పర్సంటేజ్ వచ్చి వాళ్ళు ఇక్కడ వికలాంగుల కేటగిరీలోకి రాకుండా వెళ్ళిపోయారు. అంటే నలభై శాతానికంటే తక్కువగా వైకల్యం ఉంటే వాళ్ళు వికలాంగులుగా పరిగణించబడరు, వారి యొక్క పెన్షన్ను తొలగించబడుతుంది. కానీ కొంత మరికొంతమందికి మాత్రము ఇక్కడ అరవై శాతం ఉన్నటువంటి వైకల్య శాతం అనేది యాభై శాతానికి కుదించబడ్డది. మరికొంతమందికి యాభై శాతం ఉన్న వైకల్యం అనేది డెబ్బై ఎనభై శాతానికి పెంచబడ్డది. ఈ విధంగా వైకల్య శాతంలో పర్సంటేజీలో మార్పులు రావడం అనేది జరిగింది. ఈ విధంగా రీఅసెస్మెంట్లో వైకల్య శాతంలో మార్పులు వచ్చాయి. కొంతమందికి పాత sadarem సర్టిఫికేట్లో డెబ్బై శాతం ఉంటే ఇప్పుడు కుదించి యాభై శాతం వేశారు. పాత udid కార్డులో డెబ్బై శాతం ఉంది, ఇప్పుడు sadarem సర్టిఫికేట్లో యాభై శాతానికి వచ్చింది. ఈ విధంగా పెరిగిన వారు కొంతమంది, తగ్గిన వారు కొంతమంది. వీరికి మళ్ళీ you udid card వస్తుందా? వస్తే ఏ విధంగా వస్తుంది? లేకపోతే మళ్ళీ ఇప్పుడు మాకు పర్సంటేజీలు తగ్గడము మరియు పెరగడము జరిగింది కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే udid card కోసము మళ్ళీ మేము అప్లై చేసుకోవాలా అన్న సందిగ్ధం అనేది ఇక్కడ దివ్యాంగులలో ఏర్పడింది. వీళ్ళందరికీ కూడా రాష్ట్ర గవర్నమెంట్కు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల ద్వారా ఆఫ్ the రికార్డ్లో ఒక ఇన్ఫర్మేషన్ అనేది Antharnetra ఛానల్కి రావడం అనేది జరిగింది. ఆ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే, ఇక్కడ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల వెరిఫికేషన్లో భాగంగా sadarem రీఅసెస్మెంట్ జరిగిన దివ్యాంగులు ఎవరు కూడా udid card కోసము మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సినటువంటి అవసరం అనేది లేదు. వాళ్లకు ఇక్కడ రీఅసెస్మెంట్లో ఎంత పర్సంటేజీ వచ్చిందో, పర్సంటేజీ పెరిగినా మరియు తగ్గినా కానీ ఈ రీఅసెస్మెంట్లో వచ్చిన పర్సంటేజీ ప్రకారమే కేంద్ర ప్రభుత్వము మళ్ళీ మీకు udid కార్డును sadarem డేటాను బేరీజ్ చేసుకొని udid కార్డును తయారు చేసి మీ ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది అని చెప్పేసి ఏపీ ఇక్కడ ఉన్నతాధికారులు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ దీనికి సంబంధించినటువంటి ప్రకటననే త్వరలో అధికారికంగా రాబోతుంది. మీ యొక్క సందిగ్ధానికి ఇక్కడ ప్రభుత్వము ఒక క్లారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. ముందస్తుగా Antharnetra ఛానల్కు ఆఫ్ the రికార్డులో మనకు తెలియడం అనేది జరిగింది. మీరు ఎలాంటి టెన్షన్ పడవలసినటువంటి అవసరము లేదు. మీకు పర్సంటేజీ తగ్గినా పెరిగినా కొత్త udid card ప్రభుత్వమే మీ ఇంటికి పంపిస్తుంది. ఎందుకంటే ప్రభుత్వమే ఈ రీఅసెస్మెంట్ను తీసుకువచ్చింది, ప్రభుత్వమే పెన్షన్ల వెరిఫికేషన్ చేసింది. కాబట్టి పాత udid కార్డులు అనేవి చెల్లకుండా పోతాయి. కొత్త udid కార్డులను రాష్ట్ర ప్రభుత్వము ఇవ్వాల్సిన బాధ్యతను కలిగి ఉంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వంతో ట్యాగ్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వమే మీకు కొత్తగా udid కార్డులను తయారు చేసి మీ ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది. అయితే కొంతమందికి అనుమానం అనేది ఉంటుంది, సార్ udid కార్డులు మొదట అంగన్వాడీలు ఇచ్చారు, ఆ తర్వాత పోస్టులో వచ్చింది, ఇప్పుడు మళ్ళీ కొత్తగా వస్తాయి అంటున్నారు, మాకు ఏ విధంగా వస్తాయి అన్న డౌట్ కూడా ఉంటుంది. అయితే ప్రభుత్వం దగ్గర మూడు ప్రతిపాదనలు సిద్ధంగా ఉన్నాయి. గతంలో మాదిరిగానే అంగన్వాడీలకు ఈ యూడిఐడీలను చేరవేసి వారి ద్వారా మీ ఇంటికి పంపించడం అనేది జరుగుతుంది. అలా కుదరని పక్షంలో ఇక్కడ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా రిజిస్టర్ పోస్ట్లో మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. అలా కుదరని పక్షంలో ఇక్కడ సచివాలయ సిబ్బంది ద్వారా మీ ఇంటికే ఈ udid కార్డులను పంపించడం అనేది జరుగుతుంది. ఎందుకంటే సచివాలయం సిబ్బందే ప్రతి నెల ఒకటవ తారీఖున టచన్గా మీ ఇంటికే వచ్చి పెన్షన్లను అందిస్తున్నారు. కాబట్టి ఆ పెన్షన్లను అందించే సందర్భంలోనే మీకు కొత్తగా ముద్రించినటువంటి udid card అందే అవకాశం అనేది ఉంది. ప్రభుత్వం కూడా సచివాలయ సిబ్బంది ద్వారానే ఈ udid కార్డులను పంపిణీ చేస్తే బాగుంటుంది అన్న అభిప్రాయానికి కూడా రావడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. పర్సంటేజీ పెరిగినా తగ్గినా మీరు టెన్షన్ పడవలసినటువంటి అవసరం అనేది లేదు. udid card మీ ఇంటికే పంపించడం అనేది జరుగుతుంది. ఒకవేళ నలభై శాతానికంటే తక్కువగా పర్సంటేజీ వచ్చినటువంటి వారికి udid card అనేది రాదు, వారి పెన్షన్ అనేది రద్దు కావడం అనేది జరుగుతుంది. ఇది నలభై శాతానికంటే తక్కువగా వైకల్యం వచ్చినటువంటి దివ్యాంగులు గుర్తుపెట్టుకోవాలి. ఒకవేళ ఈ నలభై శాతానికంటే తక్కువగా వైకల్యం వచ్చి మీరు ఛాలెంజ్కి వెళ్ళారనుకోండి, అప్పీల్కి వెళ్ళారనుకోండి, అప్పీల్కి వెళ్ళినప్పుడు మళ్ళీ మీకు sadarem రీఅసెస్మెంట్ జరుగుతుంది. ఆ రీఅసెస్మెంట్లో మీకు పాజిటివ్ వైకల్య శాతం అనేది వచ్చినప్పుడు ఫార్టీ పర్సెంట్ ఎబో మీకు పర్సంటేజీ వచ్చినప్పుడు మళ్ళీ దానిని బట్టి udid card మీకు ఇంటికి చేరడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ధన్యవాదాలు.